త్యాగశీలి, రాముడు సౌశీల్యవంతుడు, అంటే క్యారెక్టర్ ఉన్నవాడు. ఇది రాముడి యొక్క మొట్టమొదటి గుణం. ఇందులోనే అనేక అనేక ఉపగుణాలు కూడా ఉన్నాయి. వీటినన్నింటి కలిపి గుణవంతుడు అంటారు. ఇప్పుడు మనం రాముడి యొక్క మొట్టమొదటి గుణం గుణవంతుడు అనే విషయం రాముడిలో ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ప్రతిబింబించింది రామాయణం మొత్తం మీద అనేది ఉదాహరణలతో చూద్దాం. ముందుగా చెప్పుకున్నట్టు ఈ గుణవంతుడు అనేది అనేక గుణాల సముదాయం. ఆ గుణాలు ఏంటంటే త్యాగధనుడు, అలాగే సౌశీల్యవంతుడు, అలాగే హితభాషి, మితభాషి, జాలి కరుణ ఉన్నవాడు, ఇలాంటివన్నీ కలిపి గుణవంతుడు అనే గుణంగా ప్రతిబింబిస్తుంది అనమాట. మొట్టమొదటిగా ఇందులో చాలా చాలా ఇంపార్టెంట్ అనేది ఈ సౌశీల్యము, త్యాగశీలి అనేది. త్యాగశీలి అనేది రాముడు త్యాగధనుడు అనే దానికి.